Hey guys, welcome back to my mini vlog. Last వీడియోలో అయితే మనం చెప్పాం కదా ఆఫీస్కి అయితే వచ్చాము అనేసి. ఇంకా టీ బ్రేక్లో అయితే ఇలా బయట వచ్చాము. ఇక్కడ వచ్చేసి కెఫే అడ్డా ఒకటి ఉంది. సో దానికైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఓపెన్ హాల్ లాగా ఉందన్నమాట. అండ్ ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. ప్లేస్ వచ్చి చాలా పీస్ఫుల్గా ఉంది. మనం కూర్చొని కూడా వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మేము వచ్చి ఇక్కడ ఆర్డర్ ఇచ్చింది ఫిల్టర్ కాఫీ, అలాగే దీంట్లో వాటి ఒక veg sandwich and veg burger అయితే ఆర్డర్ ఇచ్చాము. సో మీరు ఈ కాఫీ ఎప్పుడైనా ట్రై చేశారు? ఇక్కడైతే ఫిల్టర్ కాఫీ అంటున్నారు కానీ బట్ నేను బీటెక్ చేసేటప్పుడు చిత్తూరు సైడ్ అయితే మాకు కుంభకోణం డిగ్రీ కాఫీ అనేది ఒకటి కొత్తగా అయితే స్టార్ట్ చేశారు 2017-18 టైంలో. ఇప్పుడైతే అది చాలా ఫేమస్గా ఉంది. సేమ్ ఇలాగే రాగి బౌల్ అండ్ గ్లాస్తో అయితే ఇచ్చేవాళ్ళు. అప్పుడు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఈ కాఫీ నేను చాలాసార్లు అయితే ట్రై చేశాను. దాని తర్వాత ఎన్నో ఇయర్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం మళ్ళీ ఇది ఇలాంటి గ్లాస్ అండ్ ఈ బౌల్లో ట్రై చేస్తున్నాను. సో నాకు ఇప్పుడు ఆ డేస్ అయితే గుర్తొస్తున్నాయి అన్నమాట. అప్పట్లో అయితే అది చాలా అంటే చాలా ఫేమస్గా ఉండే. అండ్ మనకి ఇక్కడ వెజ్ బర్గర్ అండ్ శాండ్విచ్కి కాంబినేషన్ మయోనీస్ ఇచ్చారు. నాకైతే మయోనీస్ అంటే పిచ్చి. సో బర్గర్ కంటే మయోనీసే ఎక్కువ తినేదాన్ని. నాకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు అడిగినా చెప్తారు. సో మయోనీస్ అనేదాన్ని లైక్ మోమోస్ తిన్నప్పుడు ఇంకా అయితే నేను ఫుల్ అడిక్ట్ అయిపోయాను అనమాట. కెచప్ అయితే మన లిస్ట్లోనే లేదనమాట, అలాగైపోయింది మయోనీస్ వచ్చిన తర్వాత. సో ఇంకా వచ్చేసి మీరు చిత్తూరు సైడ్ కానీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కుంభకోణం డిగ్రీ కాఫీ ట్రై చేసింటే కమెంట్ చేయండి. అలా.